నమస్తే, నా పేరు ఉషా అండి. నేను ఆంధ్రప్రదేశ్లో ఉంటున్న కర్నూలు డిస్టిక్ ద్రోణాచలంలో ఉంటున్నాను. గత పది సంవత్సరాలుగా ఇక్కడ పత్రిజీ గారు ఉమ్, ధ్యాన కేంద్రంని ఇక్కడ స్టార్ట్ చేశారు. కానీ నాకు అంతకుముందు పత్రిజీ గురించి కానీ ధ్యానం గురించి ఏ వివరాలు కూడా తెలియదు. కానీ ఒక రీసెంట్ నెల క్రిందట చింతలకృష్ణ సార్ గారు నాకు ధ్యానం గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒక్కసారి క్లాస్కి వచ్చి అటెండ్ అయ్యి ధ్యానం చేయమని చెప్పారు. నేను స్టార్టింగ్ అంతా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యాను. ఎన్ ఎక్కడికి వెళ్ళాలో, ఎందరో ఎవరితో కలవాలో, ఎలా ఉంటుందో ఆ చోటని భయపడ్డాను. బట్ ఎప్పుడైతే నేను అక్కడ ధ్యానంకి వెళ్ళి కూర్చున్న తర్వాత ఆ సైలెన్స్, ఆ పాజిటివ్నెస్ నా మైండ్ అంతా చాలా పాజిటివ్గా చేంజ్ చేసేసింది. అండ్ నేను నాకు ఎప్పుడు ఎక్కువ తల భారం అయిపోయేది. ఈ టెన్షన్స్ వల్ల, ఓవర్ స్ట్రెస్ వల్ల నాకు భారంగా ఉండేది. బట్ ఎప్పుడైతే నేను ధ్యానం చేయడం మొదలుపెట్టానో నాకు ఆ ఓవర్లోడెడ్ స్ట్రెస్ అంతా చాలా తగ్గిపోయింది. అండ్ బ్రీతింగ్ ప్రాబ్లం తగ్గిపోయింది. అండ్ నా ము- నాకు ఈ శ్వాసకి ఊపిరితిత్తుల నుంచి వచ్చే ప్రాబ్లం కూడా నాకు చాలా క్లియర్ అయింది అనిపిస్తుంది. ఇప్పుడు వన్ మంత్ నుంచి నేను ఎవ్రీ వీక్ ఇక్కడ నేను ప్రోగ్రామ్కి అటెండ్ అవుతున్నాను. బట్ ఈ ఫోర్ వీక్స్లోనే నేను చాలా పాజిటివ్గా నా మైండ్ అంతా ఫ్రీ అయిపోయింది. అండ్ నా తలనొప్పి, మెదడులో ఉన్న స్ట్రెస్ అంతా కూడా తగ్గిపోయింది. అండ్ సెకండరీ వచ్చేసి ఆ, నేను కోటి మొక్కల యజ్ఞం అనే ఒక చెట్లు నాటే ఒక కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేశాను. అంతకుముందు నాకు ప్రతి ఒక్కటి కూడా కాస్త గందరగోళంగా ఒక అడుగు ముందుకు పడి వెనక్కి పడ్డట్టుగా ఉండేది. బట్ ఎప్పుడైతే నేను ధ్యానంకి రావటం మొదలుపెట్టానో అప్పటి నుంచి నాకు తెలియకుండానే ఆ విశ్వం నాకు అన్నీ కూడా సహకరిస్తుంది. నేను ధ్యానంలో కూర్చుంటున్నప్పుడు నాను ఏదైతే నేను నాకు ఆలోచనలు వస్తున్నాయో ఆలోచనలన్నీ కూడా నాకు తెలియకుండానే ముందడుగు ముందడుగుగా వెళ్ళిపోతున్నాయి. నా కోటి మొక్కల కార్యక్రమం ఏదైతే ఉందో ప్రకృతికి నేను మంచి చెయ్యాలి అని నేను ఎప్పుడైతే విశ్వంతో నేను చెప్పానో అప్పటి నుంచి కూడా నాకు ప్రతిదీ కూడా పాజిటివ్ వచ్చేస్తుంది. నేను ఈ ప్రోగ్రామ్ చెయ్యాలి, నేను ఇక్కడ చెట్లు నాటాలి అనుకుంటే దానికి తగిన అన్ని వెసులుబాట్లు అన్నీ కూడా నాకు అందుబాటులో వచ్చేస్తున్నాయి అన్నమాట. సో నాకు ఈ ఈ అనుభవం ఈ నాలుగు వారాల్లో నాకు దొరికింది. నేను ఇంకా ఇది ముందు ముందు అయితే నేను ధ్యానం ఇలాగే చేస్తున్నాను. ఇంట్లో కూడా నేను రోజు పదహైదు నిమిషాల నుంచి అరగంట వరకు ధ్యానం చేసుకుంటున్నాను. నన్ను ఈ ధ్యానం నాకు పరిచయం చేసినందుకు చింతలకృష్ణ గారికి, పత్రిజీ గారికి, మాస్టర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు.
Thank you madam, thank you.